అంటమ్మా, నీలాంటి చక్కని పిల్లనిచ్చి లక్షల లక్షలు కట్టమిచ్చి పెళ్లి చేసినా వాడికి ఉన్నటువంటి దురలవాట్లకు దుర్వ్యసనాలకు లోనై క్లబ్బుల్లో పేకాడి డబ్బులు పోగొట్టుకున్నందుకు మాన్యాలు అమ్ముతారు కానీ నీ కోసం నా కోసం అమ్మరమ్మాయి.
మరి సరే ఇది వినమ్మా.
ఏది
పన్న సరాలకై పట్టు పుట్టములకై ఇల్లు విక్రయము చేయించినాను.
వాడి ఇల్లు నాశనం కాను. మొన్న లైలా తుఫాన్ వచ్చినప్పుడు పైన కప్పు లేదు, కింద బండ లేదు, మంచం వేసుకొని పడుకుంటే నడుము లోతు నీళ్ళు వచ్చినాయి. వాడు కట్టించాడు అంత ఇల్లు.
సరే ఇది వినమ్మా. తినవెచ్చములకని తినుబండములకని పెళ్ళామునగలు మార్పించినాను. ఆ, ఆ.
కావాలి.
అన్ని వగలును చూపి అమ్మా ఇన్ని రీతుల మాపి, అన్ని వగలును చూపి ఇన్ని రీతుల మాపి ఎట్టులింతలోనే ఏగుమందు. ఆతడు సురన్నా ఆతడు సురన్న ఆతని కడగొన్న ద్రవ్యము ఎట్లు మనకు దక్కునమ్మా. ఆ, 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 ఆ,
ఇదేనమ్మా, ఇదేనమ్మా నీ దగ్గర ఉన్న పెద్ద లోటు.
ఏమ్మా?
ఈ శ్రీరంగ నేత్రే నిన్ను తెలుపుచున్నవి.
ఎందుకమ్మా?
నీ అందమునకు, నీ చందమునకు, నీ తెలివికి, నీ విద్యకు, నీ పాండిత్యమునకు ఇదిగో ఈ కాస్త లోటు లేని ఎల్లా ఈ పాటికి వందలు, వేలు, లక్షలు, కోట్లు గడించకపోదునంటమ్మా.
ఎలాగమ్మా?
ఎట్లందు అమ్మా? మధ్యమావతిలో మధ్యస్థంగా చెబుతాను చూడమ్మా. విత్తమున్నంత వరకు, విత్తమున్నంత వరకు విటుని మనము కోరి నెత్తిపైకి కించుకొనగవలయే. విత్తముడికిన తోడనే బిడియముడిగి బిడియముడిగి కుక్కను బోలే బయటికి కొట్టవలయో.
బిడియ ముడిగి
అయినను చెడులోభి అయినను క్షణములో కొసరి వందలు వేలు గుంజినా.
లోభి వారంటే ఎవరు? లోభి అంటే
లోభివారంటే పరకచెల్లకెళ్ళి కానీ లోభి వారు అంటారమ్మా. అదేనమ్మా, తన జేబులో దర్జాగా కింగ్ సైజ్ సిగరెట్ పెట్టుంటుందమ్మా. అగ్గిపుల్ల వెలిగించుకొని కాల్చుకుంటే అగ్గిపుల్లలు అయిపోతాయేమోనని పక్క జేబులో అగ్గిపుల్లలు కొట్టేసే రకాన్ని లోబి వారు అంటారమ్మా.
పిసిరి ఒట్టు పీనులు అంటావు.
అలాంటి పులి వంటి వాడు. అమ్మాయి, అమ్మాయి, ఏమైంది?
పులి వెళ్ళిపోయిందా?
పులియా?
పులి మరి పులి అంటే భయపడరేమిటే?
పులి అంటే భయపడ్డావా? నడుచుకున్నావా?
మరి పులి అని పెద్ద,
అమ్మా ఎక్కడికి ఎందుకు వస్తాయమ్మా?
మరి నువ్వు చెప్పే పులి ఏమిటి?
నేను చెప్పే పుల్లు అవి కాదమ్మా, మన మధ్యన ఉంటారమ్మా. పదవుల కోసం పసందైన బట్టలు వేసుకుని సాటి మనం రక్త మాంసాలు పెక్కు తినే మేక వంటి పులులు అలాంటి కుక్కలు చేసి వాకిట కట్టినాను.
ఓహో
కోటీశ్వరుండైనా అమ్మాయి, కోటీశ్వరుండైనా గుమ్మములు కాలిన పకీరును చేసే విడచినాను.
అమ్మా
వాడికన్ని కోట్లున్నా లక్షలున్నా సరే మన కొంపలో కాలు పెట్టాలంటే మన కోకలు లంగాలు మడవాల్సిందేనమ్మా.
అమ్మా ఎవడే వీడు?
ఇంకొకడున్నాడు చూడమ్మా, పరమ నైష్టికుడైనా
అమ్మా పరమ నైష్ఠికులంటే వీళ్ళే కదా. మరి వీళ్ళకు గుళ్ళు గోపురాల్లో పని కానీ మన ఇంట్లో ఏం పనమ్మా?
అయ్యో నా తల్లి ఇప్పుడేనే వాళ్ళకి ఎవరు ఎక్కువగా ఉంది. అలాంటి పరమ నైష్టికుడైనా పడదీసి
పడదీసి ఏమిటి సిగ్గు
నేను చెబుదాం అనుకుంటున్నానే, అప్పారావు గారు నాకల్లా అదే పనిగా చూస్తున్నాడయ్యా.
చెప్పు. మరి ఆయన వచ్చిందే చూడటానికైతే ఆయన చూడకుండా ఒక కళ్ళు మూసుకుంటాడేమిటే?
పడదీసి నోటను పెట్టి ఎంగిలి తినిపించిన.
ఆ పడదీసి ఏం చేసావు? ఛీ, ఎంగిలి తినిపించడం ఏమిటే పాపమే.
ఏమిటో నా ఎంగిలంటే పూర్తిగా విలువ లేకుండా పోతుందో.
ఆ
ఆ రోజుల్లో పదవుల కోసం ప్రాకులాడితే కనీసం ఎమ్మెల్యే సీట్లనే చిక్కేవి, నా దగ్గర చోట్లు మాత్రం చిక్కేవి కాదు.
అబ్బో
అందుకని srihari ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓహో అంటూ నైస్గా ఐస్ క్రీమ్ అలా ఎలా అయినా నాకుంటూ తినేవాడు. నేను మంచి వయసులో ఉన్న రోజుల్లో మన ఇంటికి వచ్చే ఖాతాదారులు అందరూ ఎవరో తెలుసంటమ్మా?
ఎవరమ్మా?
రాజులు, రారాజులు, జమీందారులు, జాగీర్దారులు, విఠులు, విటాగ్రేసర్లు, డాక్టర్లు, యాక్టర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, డ్రైవర్లు, క్లీనర్లు. వచ్చే జన్మం పోయే జన్మం, వేసే తలుపు తీసే తలుపు, వేసే తలుపు తీసే తలుపు.
ఏమే అంత నీరసం వచ్చింది? ఏమే అమ్మా అంత నీరసం వచ్చింది ఏమిటి?
నీకేమమ్మా తలుపు దగ్గర ఉండేది నేనే కదంటమ్మా, నాకు ఆ అలుపు ఆయాసం నాకే కదంటమ్మా.
అమ్మా ఇంత బాగా సంపాదించావు కదా.
చాలా సంపాదించా, రెండు కోట్లు సంపాదించా నేనంటే లెక్క లేకుండా పోతుంది మనీ నీకు.
రెండు కోట్లు, రెండు కోట్లు నికరమే కదా?
నికరంగా వాస్తవం.
రెండు కోట్లు. అమ్మా ఎక్కడున్నాయి చెప్పే చూస్తాను.
అయ్యో, నిన్న తొలేకాదశి మంచి రోజున బీరువా తాళాలు నీకు ఇచ్చాను కదమ్మా, చూడలేదా?
నేను చూడలేదమ్మా, నాకేం కనిపించలేదే.
బీరువా తెరిచినాక చూడలేదా?
తెరిచాను బీరువా, డబ్బులు లేవు.
పైనర్లో ఒక కోటు, కిందర్లో ఒక కోటు.
కోటు నా కోటి.
కాదే, ఎండాకాలం కోటు, వానాకాలం కోటు, వేసుకునే కోటు.
నా తల్లే, ఆ కోట్లు కాకపోతే ఈ కోట్లు మనకెక్కడి నుంచి వస్తాయమ్మా? అమ్మా నువ్వు బాగా డబ్బు సంపాదించావు కదా, ఏం చేసేవా డబ్బంతా?